మాట్లాడండి సార్, స్టార్ట్ చేయండి.
గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం మన రాష్ట్రంలో హైకోర్టు బెంచ్ని కర్నూలులోనే ఉంచుతామని చెప్పిన విధంగా, అదే బెంచ్ని ఏర్పాటు చేస్తామని చెప్పిన విధంగా ఆ విధంగానే అసెంబ్లీలో తీర్మానం చేసినందుకు అభినందనలు తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము న్యాయవాదులుగా.
నువ్వే మాట్లాడు. బెంచ్ ఏర్పాటు చేయండి.
మరి అలాగే ఇక్కడున్న మానవ హక్కుల మన కమిషన్ని కూడా ఇక్కడే ఉంచుతామని తెలియజేస్తూ, అలాగే లోకాయుక్తను కూడా ఇక్కడే ఉంచుతామని చెప్పి Chandrababu గారు మాట ఇచ్చారు.
Of tribunal of tribunal of tribunal of tribunal
మా మా చంద్రబాబు గారికి మా బార్ అసోసియేషన్ తరఫున, గుంతకల్ బార్ అసోసియేషన్ తరఫున
of tribunal కూడా
ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం.
వక్ఫ్ బోర్డు ట్రిబ్యునల్ కూడా ఇచ్చిన
వక్ఫ్ బోర్డు కూడా ఇక్కడే
వక్ఫ్ బోర్డ్ ట్రిబ్యునల్ ట్రిబ్యునల్
ట్రిబ్యునల్.
ట్రిబ్యునల్ని కూడా మన కర్నూలులోనే ఉంచినట్టు చంద్రబాబు గారు చెప్తున్నారు. చంద్రబాబు గారు మాట ఇచ్చిన ప్రకారం నిలబెట్టుకున్న వ్యక్తి. మన రాష్ట్రంలోనే చంద్రబాబు పరిపాలన అద్భుతంగా జరుగుతుంది. అంత న్యాయవాదులు హర్షం వ్యక్తం చేస్తూ అతనికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
మేమంతా
నరసింహారావు,
నరసింహరావు రా.
హర్షం వ్యక్తం చేస్తూ తొందరగా ఏర్పాటు చేయాలని చంద్రబాబు గారికి కోరుతా ఉన్నాం.
గుంటూరులో బెంచ్ లేదు, కర్నూలు వస్తామంట. నువ్వు పోదు, కర్నూలు పోదు, నువ్వు ఊకే కర్నూలు పోదు.
గౌరవనీయులు నా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు తన ఎలక్షన్ క్యాంపెయిన్లో హైకోర్టు బెంచ్ను కర్నూలులో పెడతామని చెప్పి ప్రచారం చేశారు.
నారా
అదే ప్రకారంగా మధ్యలో దీన్ని విజయవాడ తీసుకోవాలని చెప్పి ప్రచారం చేసి దీనికి చంద్రబాబు నాయుడు స్పందిస్తూ దాన్ని అసెంబ్లీలో తీర్మానం చేస్తూ కర్నూలులోనే హైకోర్టు బెంచ్ పెట్టాలని చెప్పి దాన్ని ఒక సంవత్సరం లోపలే దాన్ని ఎస్టాబ్లిష్ చేసేసి ఫంక్షనింగ్ చేసేటట్లు చూస్తానని చెప్పి రీసెంట్గా చెప్పడం జరిగింది. దీనికి గుంతకల్ బార్ అసోసియేషన్ తరఫున అడ్వకేట్లందరూ ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నారు.
ఆంధ్రప్రదేశ్ రా రా దగ్గర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సీఎం చంద్రబాబు నాయుడు గారికి మా రాయలసీమ ప్రజల తరపున, అలాగే గుంతకల్ బార్ అసోసియేషన్ తరపున హర్షం వెలిబుచ్చుతూ, కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేసినందుకు మా లాయర్ల తరపున అభినందన తెలియజేస్తూ అతనికి హర్షం వెలిబుచ్చేస్తూ హర్షం వెలిబుచ్చుతున్నాం.
రాయలసీమలో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలన్నది రాయలసీమ యొక్క వాసుల చిరకాల ఆకాంక్ష. చంద్రబాబు నాయుడు గారు తన ఎలక్షన్ క్యాంపెయిన్లో ఏం ఏ మాట అయితే ఇచ్చారో ఆ మాట నెరవేర్చుకున్నందుకు, మా రాయలసీమకి హైకోర్టు బెంచ్ వచ్చినందుకు మా గుంతకల్ బార్ అసోసియేషన్ తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.